జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, దగ్గుబాటి గారి నాయకత్వం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుపరిపాలనకు తొలి అడుగు పడినటువంటి దినం ఈరోజు. కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా అనంతపురం నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే, ప్రజల ఎమ్మెల్యే శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి కార్యాలయంలో అత్యంత వైభవంగా తొలి ఏడాది వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పనిమంతుడుగా ఉన్నటువంటి సీఎం ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా ChandrababuNaidu గారు తన ఏడాది పాలనలో చూపించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక పలికిమాలిన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పాలనలో ఏ విధంగా నరకయాతన అనుభవించారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడడం జరిగింది. ఇవాళ రాష్ట్ర రాజధానిగా అమరావతిని కీర్తించి దేశవ్యాప్తంగా కూడా చెప్పుకుంటుంటే మరి బుద్ధి లేనటువంటి వైకాపా నాయకులు విషం చిమ్ముతూ అమరావతిలో ఉన్నటువంటి మహిళలను అత్యంత హీనంగా మాట్లాడడం అనేది ప్రజాస్వామ్యానికి ఇది సరికాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా ChandrababuNaidu గారు అన్ని వర్గాల ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి పాలన కొనసాగిస్తున్నారు. ఓవైపు వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందివ్వడం జరుగుతుంది. వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ అందిస్తున్నారు. అదేవిధంగా మంచానికి పరిమితమైనటువంటి ఎటువంటి అభివృద్ధికి నోచుకోనటువంటి వ్యక్తులకు పదహైదు వేల రూపాయలు పెన్షన్ అందిస్తున్నారు. స్కూలుకు వెళ్లే పిల్లలకు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా ChandrababuNaidu గారు ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి మాట ప్రకారంగా తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా ఈరోజు పదహైదు వేల రూపాయలు డబ్బులు కూడా ఇస్తున్నందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే సుస్థిర పాలన అనేది కొనసాగాల. సుస్థిర పాలన కొనసాగకపోతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అనుభవించినటువంటి వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళా కూడా మనము చూడాల్సి వస్తుంది అనేటువంటి ఆలోచనతో ఈ రోజు ప్రజలు ఉన్నారు. అందుకనే కూటమి ప్రభుత్వానికి సుస్థిర పాలన, ఈ డబల్ ఇంజన్ సర్కార్ అనేది మరి సుస్థిర పాలన కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.